వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడేవారు ఎంతటి వారైనా ఉపేక్షించరాదని నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని ఆయా పోలీస్ స్టేషన్ల ఉన్నతాధికారులకు నూతనంగా బాధ్యతలు స్వీకరించిన నిజామాబాద్ పోలీస్ కమిషనర్ పోతరాజు సాయి చైతన్య సూచించారు. ప్రజలతో మమేకమై ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని తెలిపారు. నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ కార్యాలయ ఆవరణలో గల ఇంటిగ్రేటెడ్ పోలీస్ కమాండ్ మరియు కంట్రోల్ సెంటర్ నందు నూతనంగా నిజామాబాద్ పోలీస్ కమిషనర్ గా బాధ్యతలు స్వీకరించిన పోతరాజు సాయి చైతన్య, నిజామాబాద్ అదనపు పోలీస్ కమిషనర్ బస్వా రెడ్డితో కలిసి నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని నిజామాబాద్, ఆర్మూర్, బోధన్ సబ్ డివిజన్ పరిధిలోని ఆయా పోలీస్ స్టేషన్ల ఉన్నతాధికారులతో సమావేశం ఏర్పాటు చేశారు. ముందుగా ఆయా పోలీస్ స్టేషన్ అధికారులు నిజామాబాద్ పోలీస్ కమిషనర్ కు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పోలీస్ కమిషనర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో గల ఆయా పోలీస్ స్టేషన్ల పరిధిలో గల సమస్యలు, సాధకబాధకలు, దోపిడీ దొంగతనాలు, మత్తు పదార్థాల రవాణా మరియు చట్ట వ్యతిరేక కార్యకలాపాలపై అడిగి తెలుసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో శాంతి భద్రతలు, లా అండ్ ఆర్డర్ ధిక్కరించే యత్నం చేసే వారి పట్ల కఠినంగా వ్యవహరించాలని సూచించారు. ఆయా పోలీస్ స్టేషన్లో నమోదైన క్రిమినల్ రికార్డులను, కేసుల వివరాలను పూర్తిస్థాయిలో అడిగి తెలుసుకున్నారు. కేసులు తగ్గించే దిశగా పలు సలహాలు సూచనలు తెలియజేశారు. ఎప్పటికప్పుడు కేసులు ఛేదించడంలో పురోగతి సాధించాలన్నారు. క్రిమినల్ చర్యలకు పాల్పడే పాత నేరస్తులపై నిఘా పెంచాలని సూచించారు. మరి ముఖ్యంగా ఎక్కువగా యువత తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించాలని ఉద్దేశంతో సైబర్ నేరాలతో పాటు మారకద్రవ్యాల రవాణా అనేది ఎక్కువగా చేస్తున్నారని తెలిపారు. అలాగే దొంగతనాలు, బెట్టింగ్ ఇతర విషయాలపై కులంకషంగా అడిగి తెలుసుకున్నారు. ప్రతి విషయానికి పట్ల ఎప్పటికప్పుడు నిఘా ఉంచుతూ శాంతి పద్ధతులను కాపాడడంతో పాటు నేరాలను నియంత్రించే దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. ఎలాంటి రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు రాజీ పడే ప్రసక్తి లేదని తెలిపారు. ప్రస్తుత తరుణంలో ప్రతి విషయానికి వాట్సప్, ఫేస్బుక్ ఇలా రకరకాలుగా బాధితులు తమ ఆవేదనను వ్యక్తపరుస్తున్నారు. చాలా కేసుల్లో చాలామంది సంఘటన జరిగిన కొన్ని నెలల తర్వాత కూడా జైలు పాలైన ఘటనలు లేకపోలేదని తెలిపారు. ప్రజలకు చేరువగా ఉంటూ కేవలం ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ శాంతి భద్రతలు కాపాడుతూ నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ కు మంచి పేరు తీసుకురావాలని సూచించారు.
ఈ సమావేశంలో అదనపు పోలీస్ కమిషనర్ బస్వారెడ్డి, నిజామాబాద్ ఏసీపీ రాజ వెంకట్ రెడ్డి మరియు పోలీసు ఉన్నతాధికారులు, ఆయా పోలీస్ స్టేషన్ల అధికారులు పాల్గొన్నారు.
కంపల్సరీ యాక్షన్ ఉంటుంది. హైదరాబాద్ సిటీలో ఈ సివిల్ ఇష్యూస్ మీద ఒక ఎస్ఓపీస్ ఉన్నాయండి, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్. ఆ ప్రొసీజర్ బ్యాకే ఏమైనా ఇష్యూస్ ఉంటుండొచ్చు, బట్ హైదరాబాద్ సిటీలో ఉన్న ఎస్ఓపీస్ మేము ఇక్కడ తీసుకొస్తాం. వీల్ ఎన్ష్యూర్ that ఎటువంటి ల్యాప్సెస్ లేకుండా ఫంక్షన్ చేస్తాం. ఎస్ఓపీస్ ఏమున్నాయో అవన్నీ ఫాలో, కొన్ని థింగ్స్ మేము క్లియర్ చేయాలి, అందరి ముందు క్లియర్గా అందరికీ ఇన్ఫర్మేషన్ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాం. లా అండ్ ఆర్డర్ విషయంలో ఎటువంటి రాజీ పడే ప్రసక్తే లేదు. శాంతి భద్రత పరిరక్షణలకి హైయెస్ట్ ప్రయారిటీ ఇస్తాం. అట్లానే మహిళా భద్రతలకి మహిళా భద్రత పైన ప్రత్యేక దృష్టి ఉంటుంది. నేను ఇన్ని రోజులు నార్కోటిక్స్ ఎస్పీగా పనిచేసి వచ్చాను. సో డ్రగ్స్ బారిన పడి మన యువత వాళ్ళ బంగారు భవిష్యత్తు పాడు చేసుకోకుండా మేము అన్ని విధ అన్ని విధాలా కృషి చేసి డ్రగ్స్ రహిత మన నిజామాబాద్ కానీ అట్లానే డ్రగ్స్ రహిత తెలంగాణ చేయడానికి అందరూ శాయశక్తులా కృషి చేస్తాం. తప్పకుండా దాన్ని అచీవ్ చేస్తాం.